ఒక మంచి భవిష్యత్తు కోసం కాలేజ్లో అడుగుపెట్టే ప్రతి విద్యార్థిది ఒకే ఒక ఆశ, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, లైఫ్లో హ్యాపీగా సెటిల్ అవ్వాలి అని. ఆ ఆశకి అర్హతను కల్పిస్తూ అలాగే అవకాశాన్ని మార్గంగా చేసి చూపిస్తుంది ACE Engineering College. నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ కాలేజ్కి వచ్చాను. అప్పుడు చాలా సర్ప్రైజెస్ చూసాను నేను. ప్రతి ఒక్క విద్యార్థికి జాబ్ ఖచ్చితంగా వచ్చేసింది, ప్లేస్మెంట్స్లో అందరికీ జాబ్స్ వచ్చేసాయి. అండ్ ఈ ఇయర్ కూడా చాలా మందికి జాబ్స్ వచ్చాయంట. 100% ప్లేస్మెంట్ ఉంటుంది ఇక్కడ. అండ్ ఏ ట్రైన్డ్ ఫ్యాకల్టీ కూడా ఉంటుంది. అంతేకాదు అడ్వాన్స్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ హైదరాబాద్ లోకల్లో ఉండే విద్యార్థులకి కూడా బస్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకొక విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అదేంటి అని అంటే, ACE engineering college tag line ఏంటి అంటే every one counts. Every one counts అనే ఆ పదానికి న్యాయం చేస్తూ ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తుని ప్రణాళికాబద్ధంగా వాళ్ళ లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి అనే విషయం పట్ల డే వన్ కాలేజ్లో జాయిన్ అయినప్పటి నుంచి ఆ స్టూడెంట్ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు ఇక్కడ ఫ్యాకల్టీ. ఖచ్చితంగా ఫైనల్ ఇయర్లో ఈ కాలేజ్ నుంచి బయటికి వెళ్తున్న విద్యార్థి జాబ్తోనే వెళ్ళాలి, అదర్వైజ్ ఒక ఎంటర్ప్రీనియర్గా వెళ్ళాల్సిందే. సో ఆ విధంగా స్కిల్స్ వైజ్గా, ప్లేస్మెంట్స్ వైజ్గా అండ్ ప్రతి విషయంలో వాళ్ళని ట్రైన్ చేస్తారు. 100% రిజల్ట్ కూడా ఉంటుంది. సో మరి ఈసారి కూడా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయంట. అవేంటో చూడడానికి నేను మళ్ళీ కాలేజ్కి వచ్చాను. ఫస్ట్ వెళ్ళి నేను స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతాను. అండ్ ఈ ఇయర్ ఫైనల్ ఇయర్ వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని విన్నాను. సో ఫస్ట్ వాళ్ళని కలిసి లాస్ట్లో మళ్ళీ మాట్లాడుకుందాం. నాతో పాటు మీరు వచ్చేయండి.
ఇంటర్ పూర్తి చేసి ఇంజనీరింగ్ చదవాలనుకునే ప్రతి విద్యార్థి మనసులో చిన్న కన్ఫ్యూషన్, ఎక్కడ చదవాలి, ఏ కాలేజీని ఎంచుకోవాలి అని. స్టూడెంట్స్కి కేవలం చదువు మాత్రమే కాదు, భవిష్యత్తుకు బలమైన పునాది వేసే కాలేజ్ కావాలి. అలాంటి స్టూడెంట్స్ కోసం, తమ లక్ష్యాలు సాధించాలనే పట్టుదలతో ఉన్న వాళ్ల కోసం ACE Engineering College ఒక అద్భుతమైన ఎంపిక. ఏస్ కాలేజ్ ఎవ్రీవన్ కౌంట్ అనే ట్యాగ్ లైన్కి న్యాయం చేస్తూ కాలేజ్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే విద్యార్థులకు ప్లేస్మెంట్ శిక్షణ ప్రారంభిస్తారు.
The placements caption also everyone counts. అంటే కాలేజీలో జాయిన్ అయిన ప్రతి ప్లేస్మెంట్స్ రిజిస్ట్రేషన్ ప్రతి స్టూడెంట్కి ఖచ్చితంగా ఒక జాబ్తో బయటకు వెళ్ళాలనేది మా చైర్మన్ గారు మాకు నిర్దేశించిన కండిషను. ఆ విధంగా మేము ఫాలో అవుతున్నాము.
అవును, థర్డ్ ఇయర్లోనో లేదా ఫైనల్ ఇయర్లోనో కాదు, ఫస్ట్ ఇయర్ నుంచే కెరీర్పై దృష్టి సారిస్తారు. దశల వారీగా విద్యార్థుల్ని ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతారు. గత బ్యాచ్లో 100% ప్లేస్మెంట్ సాధించిన రికార్డు దీనికి నిదర్శనం.
విప్రో అండ్ కాగ్నిజెంట్లో వచ్చింది ma'am.
Okay,
and HCL HR interview అయింది. దాని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను ma'am.
Third job కోసం. ఓకే, ఎంత ప్యాకేజ్ చెప్తారు?
Wipro 3.75, Cognizant 4 LPA ma'am.
ఓ nice. So ఈ హెచ్సిఎల్ ఏదైనా కానీ 4 LPMకి రెడీ ఉందాం అనమాట.
Yes ma'am.
టాప్ కంపెనీలు ఇక్కడ క్యాంపస్ డ్రైవ్లకు వస్తాయి. మరి వీరి ట్రైనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా రూరల్ నుంచి వచ్చిన విద్యార్థులకు ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారో ఈ కాలేజ్ ప్లేస్మెంట్ డైరెక్టర్ మాటల్లో విందాం.
ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి వచ్చినప్పుడు చాలామంది విలేజ్ నుంచి వచ్చినా లేకపోతే వేరే కాలేజ్ నుంచి వచ్చినా వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం కమ్యూనికేషన్ ఉంటుంది. That's why ఆ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసే కోసం మేము ఒక 2-3 ప్లాట్ఫామ్స్ వాడుతూ ఉంటాము ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ నుంచే. దానికోసం ఏంటంటే we are using BEC certification, BEC certification అంటాం, బెక్ సర్టిఫికేషన్ అని.
ఓకే.
అది పిల్లలందరితో మేము చేపిస్తూ ఉంటాము. దాంతోపాటు మీప్రో అనేది ఒక టూల్ ఉందండి. ఆ మీప్రో టూల్ మీద పిల్లల్ని మేము కంప్లీట్గా ఫాలోఅప్ చేస్తూ ఉంటాము. వాళ్ళ కమ్యూనికేషన్ అంటే there are 4 different areas in training: communication, listening, writing, reading and speaking. ఈ 4 ఏరియాస్ మీద వాళ్ళని ఆ మాడ్యూల్స్ ఉంటాయి, ఒక 10 to 15 modules ఉంటాయి. ప్రతి మాడ్యూల్లో మళ్ళీ 10-15 మాడ్యూల్స్ ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటే వాళ్ళ లెవెల్స్ ఉంటాయి, level 3, level 4, level 5, level 6, level 10. Level 10 reach అయితే ఇది highest at the communication. First ఇయర్లో మేము వాళ్ళతో చేపించడం వల్ల మనకి ఏమవుతుందంటే కమ్యూనికేషన్ వాడికి కొద్దిగా బాగా ఇంప్రూవ్ అవుతుంది. So he will get confident.
కేవలం ప్లేస్మెంట్ డైరెక్టర్ చెప్పారు అని మేము ఇక్కడితో ఆగిపోలేదు. విద్యార్థులతో కూడా మాట్లాడి ట్రైనింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఒక్కో స్టూడెంట్కి ఎన్ని జాబ్స్ వచ్చాయి అనే విషయాలను కూడా అడిగి తెలుసుకున్నప్పుడు మాకు షాకింగ్గా అనిపించింది.
హర్షిని ఉంది. హర్షినికి కూడా 2 జాబ్స్ వచ్చాయి అండ్ థర్డ్ జాబ్కి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది. అఫ్కోర్స్ 2 వచ్చిన అమ్మాయికి మూడో జాబ్ రాకుండా ఉంటుందా? సో ఏంటి జాబ్స్ వచ్చాయి, ఎందులో వచ్చాయి?
సో ఒకటి కాగ్నిజెంట్లో వచ్చింది, second one Infosys, and third మళ్ళీ ఇన్ఫోసిస్ వాళ్ళే అప్గ్రేడ్ ఆప్షన్ ఇచ్చారు బెటర్ పొజిషన్కి.
okay
So I'm waiting for that result.
okay. So ఇప్పుడు ఏంటి ఏ పొజిషన్స్ మీకు? నేను ఇన్ఫోసిస్ అండ్ కాగ్నిజెంట్.
రెండు సిస్టమ్ ఇంజనీర్స్, ఇంకోటి అప్గ్రేడ్ అవుతే digital system engineer.
Okay, nice. Oh nice.
ఎందుకంటే ప్రతి విద్యార్థికి ఒక్క జాబ్ కాదు, కనీసం 2-3 జాబులొచ్చాయి. కాలేజ్ చుట్టూ పచ్చని చెట్లతో కూడిన ప్రశాంతమైన వాతావరణం చదువుకు అనువైన సౌకర్యవంతమైన మూడ్ అందిస్తుంది. హై ఎండ్ క్లాస్ రూమ్లు, డిజిటల్ బోర్డులు మరియు అధునాతన ల్యాబ్లు విద్యార్థులకు కొత్త నైపుణ్యాలు నేర్పించడంలో సహాయపడతాయి. ఇక్కడ శిక్షణ పొందిన ఫ్యాకల్టీ కేవలం టీచింగ్తో ఆగరు. విద్యార్థుల్లోని ప్రతిభను గుర్తించి దాన్ని మెరుగుపరిచేందుకు మార్గదర్శకులుగా పనిచేస్తారు. ప్రతి క్లాస్లో వారు మోటివేషన్ స్పార్క్తో విద్యార్థుల్ని ట్రైన్ చేస్తారు. స్టూడెంట్స్తో చేయించే ప్రతి ప్రాజెక్టు కూడా ఒక అద్భుతమే. మానవ మనుగడకు అవసరమయ్యే విధంగా వీరి ప్రాజెక్ట్స్ ఉంటాయి.
సో ఇప్పుడు నాతో పాటు ప్రసాద్ అండ్ టీమ్ ఉన్నారు. సో వీళ్ళు ఒక చక్కటి ప్రాజెక్ట్ చేశారు. ఇది ఫ్యూచర్లో డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుంది అనేది ప్రసాద్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అడిగి తెలుసుకుందాం. సో ప్రసాద్ చెప్పండి, అసలు ఏంటి ప్రాజెక్ట్?
మ్యామ్, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్లో మొత్తం ఈవీ అవుతున్నాయి.
అవును
అలానే గవర్నమెంట్ కూడా చాలా రూల్స్ అనేవి, రెగ్యులేషన్స్ అనేవి తెస్తున్నాయి.
అవును.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏముందంటే అందరికీ ఈవీ అనగానే భయపడిపోతున్నారు. ఎందుకంటే charging major disadvantage charging. So మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు గ్రిడ్ దగ్గర అయితే ఛార్జింగ్ స్టేషన్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో మనం ఏం చేస్తున్నామంటే vehicle to vehicle wireless charging అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా హైవే దగ్గరలో కానీ, ఛార్జింగ్ స్టేషన్ నియర్ బైలో కానీ, ఒకవేళ వెహికల్ ఆగిపోయినా కూడా వేరే వెహికల్ని రిక్వెస్ట్ చేసుకొని రెండు వెహికల్స్ అనేవి ఛార్జింగ్ స్టేషన్ వరకు తీసుకెళ్ళొచ్చు.
ఓకే, సో అంటే అప్పుడు ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ వెహికల్కి ఛార్జింగ్ లేకపోతే ఈ వెహికల్ హెల్ప్ తీసుకొని వెళ్తుంది.
హెల్ప్ తీసుకొని ఛార్జింగ్ స్టేషన్ వరకు తీసుకెళ్ళొచ్చు.
ఓకే, సో ఈ ఇందులో ఉన్న పవర్ని షేర్ చేసుకుంటుంది.
Power sharing with between vehicles.
okay Okay, ఇది ఎలా వర్క్ అవుతుంది?
Ma'am, ఇప్పుడు వెహికల్ అనేది స్టాండ్ స్టిల్లో ఉంది అండ్ this ఇది బటన్ స్విచ్ అనేది ఆన్ చేసాం. సో ఛార్జింగ్ అనేది బూస్ట్ అవుతుంది చూడండి.
ఓకే
ఎప్పుడైతే మనం ఇనిషియల్ ఒక రేటెడ్ ఛార్జింగ్ అనేది రాగానే ఈ వెహికల్ అనేది మూవ్మెంట్ చేసామనుకో, ఇది కూడా రెండు మూవ్ అవుతూ ఛార్జింగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఓకే ఓకే ఓకే
సో ఇలా ఏదైనా అబ్స్టాకిల్ వచ్చినప్పుడు మనకి ఒకవేళ సడన్గా ఇతను వెహికల్ ఆఫ్ చేశాడు అనుకో, వెనకాల ఆటోమేటిక్గా డిస్టెన్స్ కంట్రోల్, యాక్సిడెంట్ అవ్వకుండా.
ఇది ఆఫ్ చేయకుండా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. ఓకే, సో ఇప్పటి వరకు అయితే షేరింగ్ లేదు, పవర్ షేరింగ్ లేదు ఇప్పుడున్న వెహికల్స్కి.
షేరింగ్. Yes ma'am, yes ma'am,
but మీరన్నట్టు ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇంకో కొన్ని డేస్ పోతే ఒక 5-6 ఇయర్స్, నాకు తెలిసి మహా అయితే 10 ఇయర్స్ పోయిందంటే డెఫినెట్గా మొత్తం ఇండియా మొత్తం ఈవీ వెహికల్సే వచ్చేస్తాయి. బట్ అప్పుడు మాత్రం ఈ ప్రాజెక్ట్ చాలా చాలా హెల్ప్ అవుతుంది.
yes
సో ఎలా వచ్చింది ఈ థాట్ మీకు?
ma'am. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రాబ్లమ్స్ని స్టడీ చేస్తూ కొద్దిగా బుక్స్ రీడ్ చేయడం వల్ల బయట మన టెంపరరీ ఇష్యూస్ చూసి ఇలాంటి ప్రాజెక్ట్ చేయాలని.
ఓకే ఓకే ఓకే, ఎలా ఉండింది? ఎస్,
చాలా బెస్ట్ బెస్ట్ బెస్ట్.
బెస్టా? సో
నాలెడ్జ్కి అయితే చాలా బాగా యూజ్ చేస్తాం.
ఓకే, రైట్, జాబ్స్ వచ్చేసాయా?
Yes ma'am, everyone please.
ఇప్పుడు నలుగురు జాబ్లో join అయిపోతున్నారు. సో ఇది ఈ రోజుతో లాస్ట్ స్టూడెంట్ డేకి. <laughs> ఆల్ the best మీ అందరికీ.
Thank you.
So ఇప్పుడు మనం AAA final year students దగ్గర ఉన్నాం. వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది, అద్భుత అని చెప్పొచ్చు. సో నా దగ్గర ప్రజెంట్ ఒక ప్రాజెక్ట్తో ఉన్నారు. ఇది నేను చెప్పడం కన్నా వాళ్ళే చెప్తారు, because నేను చెప్పినా మీకు అర్థం కాదు, వాళ్ళు చెప్తేనే అర్థమవుద్ది కాబట్టి. సో హాయ్, మీ పేరు?
Hello ma'am, Gyan Harsh.
Gnan Harsh.
Gyan.
So మీ టీం?
సో మా team Bharat Kumar, Sadiq.
Hi.
So మేము under guidance of Mister supervisor Bhaskar Rao sir దగ్గర చేసాము.
So
So this project is about AW system for drinking water. మన దగ్గర ఎరిడ్ రీజియన్స్ అవి ఎక్కువ ఉన్నాయి ఇండియాలో.
okay
అట్లాంటి దగ్గర ఏమవుతుందంటే మనకి హ్యూమిడిటీ అనేది వేస్ట్ అయిపోతుంది. హ్యూమిడిటీ యూటిలైజేషన్ అది ఏం లేదు. మనకి ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేసిన తర్వాత హ్యూమిడిటీ యూటిలైజ్ చేసి అట్మాస్ఫియర్ humidity utilise చేసి వాటర్ అనేది జనరేట్ చేయొచ్చు.
okay ఓకే, so గాల్లో నుంచి నీళ్ళు.
so దీనికి ఫ్రమ్ అట్మాస్ఫియర్, అంతే అంతే.
<laughs> Yeah yeah okay
From humidity we can generate water, madam.
water.
okay
This is the prototype we have.
So మనం దీంట్లో ట్రాన్స్ఫార్మర్స్ యూజ్ చేసాము. 12 volts 3 ampere transformer use చేసాము అండ్ 1 యాంపియర్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి యూజ్ చేసాము. అండ్ ఈ మనకి you know board వచ్చేసి దీంట్లో మనం టెంపరేచర్ అవన్నీ నోటీస్ చేసుకోవచ్చు. అంటే మన అట్మాస్ఫియర్ ఇప్పుడు రూమ్ టెంపరేచర్ ఎంత ఉంది అనేది చూసుకోవచ్చు. దాని బేస్ మీద మనకి ఇక్కడ టీఈసీ డివైజెస్ ఉన్నాయి.
okay
ఇది వచ్చేసి హీట్ సింక్. ఇది హీట్ సింక్ వచ్చేసి ఒక సైడ్ కోల్డ్ ఉంటుంది, ఒక సైడ్ హీట్ ఉంటుంది. మనకి హీట్ అనేది ఈ ఫ్యాన్స్ యూజ్ చేస్తాం మనం.
okay
ఈ హీటింగ్ అనేది బయటికి పంపించేస్తాం fans త్రూగా బయటికి పంపించేసి కూలింగ్ అనేది మనకి ఇక్కడ టీఈసీ డివైజెస్ ఉంది.
okay
సో దీని త్రూగా మనకి వాటర్ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. మీరు ఫింగర్ పెడితే ఇక్కడ వాటర్ అనేది తెలుస్తుంది.
సో వాటర్ అనేది మనం డెవలప్ చేయొచ్చు ఎరిడ్ రీజన్స్లో.
సో జస్ట్ 14 డిగ్రీస్ నుంచి ఇంత వాటర్ వచ్చేస్తుంది.
ఈ వాటర్ అనేది వచ్చింది.
ఓకే,
సో ఇంకా మనం ఇంకా మైనస్ డిగ్రీస్ హ్యూమిడిటీ పెరుగుతున్న కొద్దీ ఇంకా వాటర్ అనేది ఎక్కువ అవ్వచ్చు.
వాటర్ వస్తుంది. ఓకే
సో ఇది ఇంకా మనం ప్రోటోటైప్, అదే దీన్ని మనం ఎన్లార్జ్ చేస్తే కనుక, దీని ప్రాజెక్ట్ డెవలప్ చేసి పెద్ద ప్రాజెక్ట్ చేస్తే కనుక దీంతో మనకి ఫ్లడ్ ఏరియాస్లో కానీ, ఇప్పుడు ఫ్లడ్ వస్తుంది, వాటర్ స్కేర్సిటీ అయిపోతుంది ఫ్లడ్ ఏరియాస్లో, అట్లాంటి దగ్గర ఈ ప్రోటోటైప్ అనేది షిఫ్ట్ చేయొచ్చు. అక్కడ shift చేసి అక్కడ కూడా మనం వాటర్ అనేది జనరేట్ చేయొచ్చు.
okay ఓకే
ఆ వాటర్ అనేది యూటిలైజ్ చేసుకోవచ్చు అక్కడ కూడా.
ఓకే. సో లైక్ ఇందాక మీరు చెప్పినట్టు రాజస్థాన్ లాంటి ప్లేసెస్లో అయితే పాపం వాటర్ లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి సో అలాంటి ప్లేస్లో అయితే బాగా యూజ్ అవుతుంది.
ఎరిడ్ రీజన్స్, అవును, అక్కడ వాటర్ స్కేర్సిటీ ఎక్కువ ఉంటుంది. అవును, బాగా యూజ్ అవుతుంది. అక్కడ హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటుంది మనకి.
ఓకే ఓకే. సో ఇది ఇంతవరకు ఎక్కడా ఇంప్లిమెంట్ అవ్వలేదు కదా, వరల్డ్లోనే ఎక్కడ లేదు.
మన ఇండియాలో
వరల్డ్లో అదర్ కంట్రీస్లో ఇంప్లిమెంట్ ఉంది మేడం,
వరల్డ్లో ఉంది,
ఓకే
రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు ఇంకా.
రీసెర్చింగ్లో ఉన్నారు, అది కూడా రీసెర్చ్ ప్రాసెస్లో ఉన్నారు.
ఓకే.
స్టార్టింగ్ అయింది, ఇట్లా ప్రోటోటైప్స్ ఇట్లా వచ్చాయి. బట్ ఇంకా అక్కడ హ్యూమిడిటీ మ్యాక్సిమం అదర్ కంట్రీస్ మనం కంపేర్ చేసుకుంటే దుబాయ్ అట్లాంటి దగ్గర హ్యూమిడిటీ ఎక్కువ ఉంటాయి, కానీ యూఎస్, యూకే అట్లాంటి దగ్గర తక్కువ ఉంటుంది, చాలా కోల్డ్ వెదర్ కాబట్టి అక్కడ ఎక్కువ యూటిలైజేషన్ కాలేదు.
చల్లగా ఉంటుంది.
మన ఇండియాలో అయితే కనుక రాజస్థాన్ అక్కడ అన్ని ఎరిడ్ రీజన్స్ ఎక్కువ మనకి.
సో ఓకే.
సో ఇది అనేది యూజ్ చేసుకోవచ్చు.
సో నిజంగా చాలా బాగుంది.
Thank you.
Because మీరు అన్నట్టు రాజస్థాన్ కానీ లైక్ ఇలాంటి ప్లేసెస్లలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాటర్ లేనిక ఇబ్బందులు పడుతున్న ప్లేసెస్లో యూజ్ అవుతుంది.
Water scarcity, అవును.
చాలా బాగుంది.
Thank you.
So ఏంటి ఫైనల్ ఇయర్ అయిపోయింది కదా, జాబ్స్ వచ్చేసాయా?
Final year వచ్చాయి మ్యామ్, జాబ్స్ వచ్చాయి.
ఓ సూపర్.
ఓకే,
సో ఎలా ఉంది 4 years with ACE?
Many memories.
4 many memories. ఈరోజే signature day,
Okay
ending of BTech, ending of BTech, ending of student life.
okay.
ఇక maximum అందరు స్టూడెంట్ లైఫ్ ఇక్కడికి end అంటే చెప్పలేము, కొంతమంది గేట్ ఎంటెక్ కూడా వేయొచ్చు, మా గేట్ కూడా ఉంటుంది.
So job వచ్చేసింది కాబట్టి ఎంప్లాయా? Okay. What about you?
ఇప్పుడైతే జాబ్ చేస్తున్నాం, తర్వాత గేట్ ఆప్షన్ ఉంది, gate coaching తీసుకొని చేస్తాం.
Okay okay
4 years మేము starting lateral entry students madam. మేము second ఇయర్లో ఎంట్రీ ఇచ్చాము.
okay. Second ఇయర్లో వచ్చేస్తారు.
వచ్చినప్పటి నుంచి మాకు మా లెక్చరర్స్ కానీ మాకు ఇచ్చిన సపోర్ట్ కాలేజ్ నుంచి మంచిగా బాగా డెవలప్ అయ్యి అన్నీ చూసుకొని బేసిక్స్ నుంచి నేర్చుకొని, ఆల్రెడీ మేము డిప్లొమాలో చదువుకొని వచ్చినాం కాబట్టి సేమ్ థింగ్స్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసుకొని చదువుకొని ఇంప్లిమెంట్ చేసుకొని కొత్త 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 ఐడియాస్ ఇంప్లిమెంట్ చేసుకొని ఇలా ప్రాజెక్ట్స్ తీసుకున్నాం.
ఓకే ఓకే. సో ఎలా సపోర్ట్ చేస్తారు ఫ్యాకల్టీ అంతా మీకు?
Yes madam, nice.
బాగా చేస్తారు.
Friendly nature, faculty అంతా సపోర్ట్ చేస్తారు మాకు బాగా.
okay ఓకే. జాబ్స్ వచ్చేసాయా?
Yes madam,
ఇప్పుడు జాబ్లో జాయిన్ అయిపోతున్నారు.
yeah,
Next year.
Student లైఫ్కి ఎండ్ ఈరోజు అయితే.
అయిపోయింది madam.
All the best మీకు.
Thank you, thank you.
అమ్మాయిలు అబ్బాయిల కోసం ప్రత్యేక హాస్టళ్లు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు సౌకర్యవంతమైన బస్సు సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. హాస్టల్లో రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారం, లైబ్రరీలో 43,000 పైచిలుకు పుస్తకాలు, 1129 ఆన్లైన్ జర్నల్స్తో పాటు గేట్, GRE వంటి పోటీ పరీక్షల కోసం ప్రత్యేక రిఫరెన్స్ సెక్షన్స్ ఉన్నాయి. గేట్ లేదా ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనుకునే స్టూడెంట్స్కి ఫ్రీగా స్పెషల్ ట్రైనింగ్ కూడా కల్పిస్తుంది ఏస్ కాలేజ్. మొత్తంగా చదువంటే భయం కాదు, నమ్మకాన్ని కలిగించే ఒక అద్భుతమైన అనుభవం ఉండాలని కోరుకునే వారందరికీ ACE Engineering College సరైన ఎంపిక. జీవితంలో మీరు కోరుకున్న విధంగా సెటిల్ కావాలనుకుంటే మీ భవిష్యత్తుకు బలమైన మొదటి అడుగు వేయటానికి ఏస్ ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. ఇక్కడ మీరు కేవలం ఇంజనీర్గా కాదు, మీ డ్రీమ్స్ను డిజైన్ చేసుకునే క్రియేటర్గా మారతారు.
నేను స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ అందరికీ కూడా జాబ్స్ వచ్చేసాయని చెప్పారు. సో ఒక్కొక్కరికి ఒక్క జాబ్ కాదు, ఒక్కొక్కరికి కనీసం 4-5 జాబ్స్ వచ్చాయంట. సో నా పక్కనున్న అబ్బాయి హర్ష సాయి, తనకి కూడా 4 జాబ్స్ వచ్చాయి. బట్ బెస్ట్ ఏది చూస్ చేసుకున్నాడు అండ్ జాయిన్ అవబోతున్నాడు అంట, కాసేపట్లో వెళ్ళబోతున్నాడు అనమాట. అందుకే పట్టేసుకున్నాను, తనతో మాట్లాడదాం. హాయ్ హర్ష, ఎన్ని జాబ్స్ వచ్చాయి మొత్తం?
Hello ma'am. 4 జాబ్స్ వచ్చాయి.
4. ఏంటది?
అద్వితీయ టెక్నాలజీస్ వచ్చింది మ్యామ్, 8 LPA.
ఓకే Okay,
TCS వచ్చింది, ఇంకా ఎలివేట్ వచ్చింది, ట్రాక్ 3D అని ఇంకో కంపెనీ వచ్చింది.
మొత్తం 4 కంపెనీలలో వచ్చేసింది.
వచ్చింది.
అన్ని 4 కంపెనీలో శాలరీస్ బాగున్నాయా?
ఉన్నాయి.
ఏది సెలెక్ట్ చేసుకున్నాను?
అద్వితీయ తీసుకున్నాను.
ఎందుకని?
నేను ప్యాషనేట్ ఉన్న డొమైన్లో అది వచ్చింది మ్యామ్, మెషిన్ లెర్నింగ్లో వచ్చింది, అందుకని అది సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే, ఎక్కడ ఇది?
బెంగళూరులో.
బెంగళూరుకి వెళ్తున్నావు ఇప్పుడు?
అవును మ్యామ్.
ఓ నైస్. <laughs> సో మీ క్లాస్లో అందరికీ వచ్చేసాయా జాబ్స్?
ఆల్మోస్ట్ అందరికీ వచ్చాయి.
Computer science background, right?
Yes.
Okay, almost అందరికీ వచ్చేసాయి. సో మొత్తానికి 8 lakhs per annum, first జాబే 8 lakhs per యానంతో కొట్టేసావు.
అవును.
సో ఏంటి ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు?
ఇంట్లో వాళ్ళు అయితే చాలా హ్యాపీ మ్యామ్.
ఓకే, ఇక్కడ లోకలా మీరు హైదరాబాదేనా?
ఇక్కడ local day scholar.
okay, so day స్కాలర్లో వచ్చేవారు. So ఏంటి ఫస్ట్ జాబ్ వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
Like they were very happy.
Okay,
ఆ తర్వాత ఇంకా బాగా నేర్చుకోవాలి, ఎక్స్ప్లోర్ చేయాలి మెషిన్ లెర్నింగ్లో అనేది ఇంట్రెస్ట్ అండి.
సో అందుకని అటువైపు వెళ్తుంది. So all the very best. So బాగా చేయండి.
Thank you ma'am.
అండ్ సో బెంగళూరు వెళ్తున్నారు, హ్యాపీ జర్నీ చెప్పేద్దాం. Happy journey and all the best.
Thank you ma'am.
అసలు ఇక్కడ వెదర్ చూస్తుంటే అండ్ ఇక్కడ ఉన్న చెట్లు చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, అందుకే స్టూడెంట్స్ ఎంత దూరమైనా కానీ ఇక్కడికే రావాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారేమో అనిపిస్తుంది. సో ఎనీహౌ, సో మనతో కూడా హర్షిని ఉంది. హర్షినికి కూడా 2 జాబ్స్ వచ్చాయి అండ్ థర్డ్ జాబ్కి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది. అఫ్కోర్స్ 2 వచ్చిన అమ్మాయికి మూడో జాబ్ రాకుండా ఉంటుందా? సో ఏంటి జాబ్స్ వచ్చాయి, ఏంటిలో వచ్చాయి?
సో ఒకటి కాగ్నిజెంట్లో వచ్చింది, second one Infosys, and third మళ్ళీ ఇన్ఫోసిస్ వాళ్ళే అప్గ్రేడ్ ఆప్షన్ ఇచ్చారు బెటర్ పొజిషన్కి.
okay
So I'm waiting for that result.
okay, So ఇప్పుడు ఏంటి ఏ పొజిషన్స్ మీకు? I mean Infosys and Cognizant.
రెండు సిస్టమ్ ఇంజనీర్స్, ఇంకోటి అప్గ్రేడ్ అవుతే డిజిటల్ సిస్టమ్ ఇంజనీర్.
Okay, nice. Oh nice. ఎంత ఉంది ప్యాకేజ్?
ఇప్పుడు ప్రజెంట్లో వచ్చిన ఆపర్చునిటీది it's around 3.6, upgrade అవుతే it's around 6.25.
ఇది Infosys.
Infosys.
Cognizant
Cognizant is around 4 LPA.
4 LPM. వా నైస్ కదా. సో ఏది చూస్ చేసుకుందాం అనుకున్నావు? సో డిజిటల్కి ట్రై వెయిట్ చేస్తున్నావా Result కోసం?
Yeah. So
yeah, so అది వస్తే హ్యాపీ ఇంకా.
సో ఎలా ఉంది? కాన్ఫిడెన్స్ ఉన్నావా? అంటే వస్తుంది అనుకుంటున్నావా?
యా, మోస్ట్లీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, because already ఇన్ఫోసిస్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చేసరికి I got clarity that వాళ్ళు బెటర్గానే ఇచ్చాను అని. So I'm waiting.
okay. So ఏంటి అంత కాన్ఫిడెన్స్? లైక్ ఇక్కడ నేర్చుకున్న విధానమా, లేదంటే డెఫినెట్గా వస్తుంది అని ఏంటి ఆ కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇచ్చిన ట్రైనింగ్, ఈదర్ కోడింగ్లో కానీ ఈదర్ స్పీకింగ్లో కానీ, we used to have a separate platform దానికి మీట్ ప్రో అని. We even practice speaking. So ఇంటర్వ్యూకి వచ్చేసరికి మన స్కిల్స్ ఎంత బాగున్నా it matters how we speak even.
Yeah,
So అందుకే అన్నీ కలుపుకొని చూసుకుంటే it's from my college, వాళ్ళు ఇచ్చిన కాన్ఫిడెన్స్ అది.
<laughs> nice, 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 and all the best.
Thank you so much.
So BTech అయిపోగానే ఇమీడియట్ జాబ్ రావడం ఉండదు, it's happy news. All the best.
Thank you so much.
So నాతో ఇప్పుడు హుసేన్ ఉన్నాడు. తనకి కూడా రెండు జాబ్స్ వచ్చాయి, దట్ ఏఐలో. అండ్ తను ఎక్కడైతే ఇంటర్న్షిప్ తీసుకున్నాడో అక్కడే జాబ్లో కూడా జాయిన్ అయిపోయాడంట. సో తనతో మాట్లాడదాం. చెప్పు హుసేన్, ఎన్ని జాబ్స్ వచ్చాయి, ఏంటి శాలరీ ఎంత?
హలో మ్యామ్, నాకు ప్రస్తుతానికి 2 జాబ్స్ వచ్చాయి.
ఓకే
ఒకటి 7 LPA, ఒకటి 8 LPA.
Okay
company వచ్చేసి బీయింగ్ జీరో ఇంకా CAW studios.
Okay. So ఇప్పుడు దేంట్లో జాయిన్ అయ్యావు?
నేను ఇప్పుడు ప్రస్తుతం CAW స్టూడియోస్లో చేస్తున్నాను.
ఓకే, ఇంటర్న్షిప్ చేస్తూ అక్కడే జాబ్లో జాయిన్ అయిపోయావు.
ఎస్ మ్యామ్, ఇంటర్న్షిప్ చేస్తూ అక్కడే జాయిన్ అయిపోయాను.
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
నేను ఇక్కడే మ్యామ్, హైదరాబాద్.
హైదరాబాదేనా? ఓకే. సో ఏంటి మీ ఫ్యామిలీ ఫీలింగ్ ఏంటి ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు?
చాలా
ఎందుకంటే బీటెక్ అయిపోగానే జాబ్లో జాయిన్ అయిపోతే ఆనందం వేరు ఉంటుంది కదా.
అవును మ్యామ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నారు.
ఓకే ఓకే
అండ్ ఆల్సో చాలా ఎంకరేజ్ చేశారు.
ఓకే. ఎక్కడ ప్లేస్మెంట్? ఇక్కడేనా జాబ్?
ఎస్ మ్యామ్, గచ్చిబౌలిలో ఆఫీస్.
గచ్చిబౌలిలో. సో హ్యాపీగా ఇక్కడే ఇల్లు, ఇక్కడే కాలేజు, ఇక్కడే జాబు, ఇంతకంటే ఏం కావాలి?
అవును మ్యామ్, అంతే కదా.
ఎంత మంత్లీ శాలరీ ఎంత per annum?
7 to 8 lakhs.
7 to 8 lakhs? మరి మాకేం పార్టీ లేదా?
ఖచ్చితంగా మ్యామ్ ఇస్తాను.
లాస్ట్ ఎగ్జామ్ కదా ఈరోజు మీకు.
అవును మ్యామ్, ఎగ్జామ్స్ అయిపోయినాయి.
So anyhow all the best.
Thank you ma'am.
So నాతో పాటు ఇద్దరు డేటా సైన్స్ ఇంజనీర్స్ ఉన్నారు. సో ఎందుకు నేను అంటున్నానంటే వాళ్ళు ఫైనల్ ఇయర్ అయిపోయింది, అఫ్ కోర్స్ వాళ్ళకి ఆల్రెడీ జాబ్స్ కూడా వచ్చేసాయి. ఇద్దరికి రెండు రెండు కంపెనీలో జాబ్స్ వచ్చాయి. సో ఈ అమ్మాయి అయితే మూడో జాబ్ కోసం కూడా వెయిట్ చేస్తుందంట. సో ఇక్కడ ప్రవళిక అండ్ వైష్ణవి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సో వాళ్ళ జాబ్ ట్రైనింగ్ ఎలా అయింది and of course placements training ఎలా అయింది అండ్ జాబ్స్ ఎలా వచ్చాయి, ఏ కంపెనీస్లో వచ్చాయి అనేది. సో ప్రవళిక చెప్పు.
విప్రో అండ్ కాగ్నిజెంట్లో వచ్చింది ma'am.
Okay,
and HCL HR interview అయింది. దాని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను ma'am.
Third job కోసం. ఓకే, ఎంత ప్యాకేజ్ చెప్తారు?
Wipro 3.75, Cognizant 4 LPA ma'am.
Oh nice. So ఈ HCL ఏదైనా కానీ 4 LPMకి రెడీ ఉన్నాం అనమాట.
Yes ma'am.
So ఎలా జరిగింది ప్రవళిక మీ కాలేజ్లో ట్రైనింగ్ సెషన్స్ అంతా కూడా?
యాక్చువల్లీ నేను పెగా మీద ట్రైన్ అయ్యాను. అండ్ అందులో చాలా బాగా ట్రైన్ అయ్యాను. అండ్ అందులో నాకు బెస్ట్ అవుట్ గోయింగ్ అవార్డ్ వచ్చింది మా కాలేజ్ నుండి.
వావ్, ఓకే. సో అందుకే జాబ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది, అంత స్ట్రాంగ్ ఉన్నావు కాబట్టి.
Yes ma'am. Yes ma'am.
So ఏం చెప్తావు ఏస్ కాలేజ్ గురించి చెప్పమంటే సింగిల్ వర్డ్లో?
Ace college అంటే college placement cell and data science, ఈ రెండు the best కాలేజ్లో.
Yes ma'am.
Yeah, so Vaishnavi, నీకు ఎన్ని జాబ్స్ వచ్చాయి?
నాకు 2 జాబ్స్ వచ్చాయి మ్యామ్.
2 జాబ్స్.
కాగ్నిజెంట్ ఇంకా హెచ్ఎస్బిసిలో వచ్చింది.
ఓకే, సో ఏది చూస్ చేసుకుంటున్నావు?
హెచ్ఎస్బిసి.
హెచ్ఎస్బిసి ఎందుకు?
9 lakh package and హైదరాబాద్లో వచ్చింది.
అప్పుడే 9 lakhs. ఇంట్లో వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో ఇక్కడైనా లోకలా హైదరాబాద్?
హైదరాబాద్.
Okay fine, ఇద్దరు హైదరాబాద్. ఓకే, సో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు?
జూలై 12th.
July 12th ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది.
యా,
సో అప్పటికి వచ్చేస్తుందా? శ్రావణ మాసం వస్తుందా? ఆషాఢంలోనే జాయిన్ అయిపోతున్నా, ఏదైతే అదైంది అంతేనా?
అంతే కదా, జాబ్ ఇంపార్టెంట్ కదా.
సో జాబ్ ఇంపార్టెంట్. సో నువ్వు చెప్పు వైష్ణవి, సో ACE Engineering College గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
ACE Engineering College first training వస్తుంది మ్యామ్. తర్వాత మా డిపార్ట్మెంట్లో డేటా సైన్స్ డిపార్ట్మెంట్లో హెచ్ఓడి ఇచ్చే ఇన్స్పిరేషన్, మోటివేషన్ అది వేరే ఉంటుంది.
అవునా? ఏంటి ఆయన పేరు?
చిరంజీవి సార్.
పేరుకి తగ్గట్టు మోటివేషన్. ఓకే, సో ఆయన మోటివేషన్ ప్లస్ ప్లేస్మెంట్స్ ఇన్ఛార్జ్ ఆయన మోటివేషనా?
Yes sir.
Okay, so ఎలా జరుగుతుంది మీ ప్లేస్మెంట్ ట్రైనింగ్? ఫస్ట్ ఇయర్ నుంచి అవుతుందా?
ఫస్ట్ ఇయర్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారు. యాప్టిట్యూడ్ నుంచి స్టార్ట్ చేస్తారు. తర్వాత వేరే వేరే డిపార్ట్మెంట్స్లో అంటే ఫుల్ స్టాక్ మీద, డిఎస్ మీద, డిఎస్ఏ మీద, సర్టిఫికేషన్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అటు పంపించేస్తారు.
ఓకే, సో మీ క్లాస్లో అందరికీ జాబ్స్ వచ్చాయి ఆల్మోస్ట్?
Yes ma'am, వచ్చేసాయి మ్యామ్.
అంటే సో నేను విన్నది నిజమే కదా, ఏస్లో అడుగు పెడితే పక్కా జాబ్తో బయటికి వెళ్ళటం.
Yes.
Sure ma'am.
<laughs> Nice, thank you. So నాతో ఇప్పుడు IT student Varaprasad ఉన్నాడు. తనకి కూడా జాబ్ వచ్చేసింది, కన్ఫర్మ్ అయిపోయింది, జాయినింగ్ అవ్వబోతున్నాడు కూడా. సో మరి తన శాలరీ ఎంత, ఏంటి ఆ డీటెయిల్స్ కనుక్కుందాం. Hi Varaprasad.
Hi ma'am.
So ఏ కంపెనీలో వచ్చింది?
కాగ్నిజెంట్‌లో వచ్చింది మ్యామ్.
కాగ్నిజెంట్లో. ఓకే, ఎంత ప్యాకేజ్?
Yes. 4 LPM.
4 LPM first స్టార్టింగే, Super కదా.
Yeah! Yeah! <chuckles>
సో ఏంటి వరప్రసాద్ ఏం చెప్తారు, అంత డైరెక్ట్ బీటెక్ అయిపోగానే ఒక పెద్ద కంపెనీలో మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చేసింది కదా, సో ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తారు ఏస్ గురించి?
Yes. అంటే ప్రెజెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మ్యామ్. ఎందుకంటే బీటెక్ అయిపోంగానే ఇట్లా డైరెక్ట్ జాబ్‌కెళ్ళిపోతే అది చాలా రిలీఫ్‌గా ఉంటది. ప్లస్ స్ట్రెస్ కూడా ఎక్కువ ఉండదు. సో, చాలా హ్యాపీగా ఉంది.
డే 1 జాయిన్ అయినప్పుడు అనుకున్నావా మళ్ళీ జాబ్తో బయటికి వెళ్తానని చెప్పి
అంటే ఇంత పర్టిక్యులర్‌గా ఒక అన్నట్టు ఏం లేకుండే మ్యామ్. బట్ బీటెక్ అయిపోయేలోపు జాబ్ తీసుకోవాలన్నట్టే ఉండే మ్యామ్.
అని మనసులో ఉండే? same time ఏస్ ఎట్లా సపోర్ట్ చేసింది దానికి?
Yes ma'am. అంటే లైక్ నేను thanks చెప్పాలనుకుంటుంది నా డిపార్ట్‌మెంట్‌కి మ్యామ్. ఎందుకంటే మా డిపార్ట్‌మెంట్‌లో చాలా బాగా లైక్ బాగా సపోర్ట్ చేస్తారు. కోడింగ్ నాకు అసలు కోడింగ్ అనే దానిపైన అసలు టచ్ కూడా లేకుండే. బట్ ఫస్ట్ ఇయర్ నుంచే కోడింగ్ చేసుకుంటూ చాలా బాగా అయిపోయింది.
ఓకే, ఇప్పుడు కోడింగ్లోనే job.
Yes ma'am. కోడింగ్‌లోనే.
Super, so all the best.
Thank you.
So ఇప్పుడు నాతో పాటు నిజామాబాద్ నుంచి వచ్చిన రాజు ఉన్నాడు, సివిల్ ఇంజనీర్. సో ఆల్రెడీ తనకి పెద్ద కంపెనీస్లో జాబ్ వచ్చేసాయంట, 2 కంపెనీస్లో. మరి ఏది చూస్ చేసుకున్నాడు అండ్ ఎంత శాలరీ అడిగి తెలుసుకుందాం. హాయ్ రాజు.
మ్యామ్.
ఎన్ని జాబ్స్? రెండు కదా?
రెండు ma'am.
ఏ కంపెనీస్లో?
Mega Engineering and Infrastructure Limited ఒకటి, జెప్టో ఒకటి.
జెప్టో ఒకటి.
జెప్టో.
ఓ మెగా ఇంజనీరింగ్ అసలు పెద్ద కంపెనీ కదా.
ఎస్ మ్యామ్, రెండు పెద్ద Mega engineering infrastructure.
రెండు పెద్ద కంపెనీస్. ఏది చూస్ చేసుకుంటున్నాను? Of course అనుకున్నా నేనైతే డెఫినెట్గా అదే అయి ఉంటుంది అనేసి. సో ఎంత ప్యాకేజ్ చెప్పారు?
మేము ఇప్పుడు ప్రజెంట్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో 25,000 per month stipend with accommodation and food.
పర్ మంత్ ఇస్తారు. Okay, oh nice. Okay, next తర్వాత salary?
దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇంక్రిమెంట్ 4.5 LPA.
4.5 LPA. Nice, super కదా. పెద్ద కంపెనీ, మంచి జాబ్, మంచి శాలరీ.
Yes,
so ఎలా ఫీల్ అవుతున్నావు? ఏమన్నారు పేరెంట్స్ విన్న తర్వాత?
చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాం మ్యామ్, హ్యాపీ ఫీల్ అవుతాం. మంచి కంపెనీ కాబట్టి.
అండ్ నేను విన్నాను ఈ కాలేజ్ ఓనర్ సివిల్ ఇంజనీర్స్కి కొంచెం ఎక్కువ ప్రియారిటీ ఇస్తారని చెప్పేసి, ఏంటి?
ఎస్ ఎస్ మ్యామ్, మేము కోర్ కంపెనీ సివిల్ వాళ్ళని చాలా అంటే ప్లేస్మెంట్ విధంగా చాలా ట్రైన్ చేస్తారు. సివిల్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఈ జనరేషన్లో సివిల్కి డిమాండ్ లేకుండా పోయింది. కానీ మన కాలేజ్లో, ఈ ACE Engineering College లో సివిల్కి మంచి స్కోప్ ఉంది. ఎందుకంటే మా ఫౌండర్ జీకే సార్ సివిల్ కాబట్టి మమ్మల్ని ఎప్పుడు ట్రైన్ చేస్తూ, ఎప్పుడు ఏదో కంపెనీ తీసుకొస్తూనే
సో ఈ 4 ఇయర్స్లో మీరు బయటికి వెళ్ళి కూడా ట్రైన్ అయ్యి వచ్చారా?
ట్రైన్ చేస్తూనే ఉంటారు. బయటికి ఇంటర్న్షిప్ చేసినాం.
ఇంటర్న్షిప్స్ చేశారు. ఓకే, ఎక్కడెక్కడ చేశారు?
ఇంటర్న్షిప్ చేసినాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నిజామాబాద్లో, CC roads and CC drains.
Okay, oh nice. Okay, oh nice. So మీ క్లాస్లో ఆల్మోస్ట్ అందరికీ జాబ్స్ వచ్చేసాయి అయితే?
అందరికీ మేము 80% జాయిన్ అయిన 80% ప్లేస్మెంట్స్ ఉన్నాయి.
ఓ గ్రేట్ థింగ్ కదా అసలు, 80% that సివిల్లో జాబ్స్ వచ్చాయంటే.
గ్రేట్. Civil డ్యూ టు మన staff and GK sir and placement coordinators and మన సివిల్ కోఆర్డినేటర్ వాళ్ళ సహాయంతో అందరూ వచ్చేసారు.
okay, వచ్చేసారు. So parents happy.
Full happy.
ఎప్పుడు joining?
July 7th.
July 7th. Nice, all the best.
Thank you.
So ఇప్పుడు నేను ECE third year ల్యాబ్లో ఉన్నాను. సో ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు చాలా ఇన్నోవేటివ్గా ప్రాజెక్ట్స్ చేశారు. సో ఆ ప్రాజెక్ట్స్ చూసైతే నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను. సో మరి వాళ్ళ ప్రాజెక్ట్స్ ఏంటి వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. అండ్ మీరు కూడా డెఫినెట్గా ఇంప్రెస్ అవుతారని అనుకుంటున్నాను. ఒకసారి ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. హలో, హాయ్, మీ పేరు?
హాయ్ అండి. నా పేరు చరణ్ అండి.
చరణ్.
చరణ్.
ఓకే, మీ పేరు?
మనస్విని.
అజయ్.
మీరు చేసిన ప్రాజెక్ట్ ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అసలు ఇదేంటి?
మా ప్రాజెక్ట్ టైటిల్ పేరు anti sleep alarm detector for drivers. మేము ఇది ఎందుకు యూజ్ చేసినామంటే, డ్రైవర్స్ ఇప్పుడు రోడ్ల మీద యాక్సిడెంట్స్ అవుతున్నాయి చాలా, అవన్నీ ఆపడానికి ఈ ప్రాజెక్ట్ డిస్కవర్ చేసి ఇన్వెంట్ చేసినాం. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు డ్రైవర్స్ నిద్రపోయినప్పుడు వాళ్ళని నిద్ర నుంచి లేపడానికి ఈ ప్రాజెక్ట్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో వాళ్ళు నిద్ర నుంచి ఇప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్రపోతారు కదా, వాళ్ళు నిద్రపోవడం వల్లనే మనకి యాక్సిడెంట్స్ అవుతుంటాయి. ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ని కంట్రోల్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ ఇన్వెంట్ చేసినాము. సో దీనివల్ల ఏమవుతుందంటే, వాళ్ళు నిద్రపోయినప్పుడు ఇది ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక సిగ్నల్ ఇస్తుంది అనమాట, బజర్ సౌండ్ లాంటిది, నిద్ర లేవాలని చెప్పి. అప్పటికి రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళు నెక్స్ట్ వెహికల్ అనేది ఆటోమేటిక్గా సైడ్కి వెళ్ళి ఆగిపోతుంది.
సీరియస్గా ఇది ఎంత మంచి ప్రాజెక్ట్ అంటే, ఇలాంటి ఒక సిస్టమ్ లేకపోవటం వల్ల గతంలో చాలామంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. చాలా చాలా మంచి ప్రాజెక్ట్ అని నేను అనుకుంటున్నా. Because already అంటే ఏమంటారు, ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు కానీ లేదంటే ఇంకేదైనా స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు అలర్ట్ చేయడానికి అలారమ్స్ ఉన్నాయి నాకు తెలిసి ఇది లేదు అనుకుంటా, right?
Yes ma'am.
Okay, so ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? సో ఈ స్పెక్స్ వాడాలి ఖచ్చితంగా.
Yeah, ఈ స్పెక్స్ వాడాలి.
ఓకే.
ఇది ఇక్కడ ఉన్న ఈ గేర్ మోటార్ అనేది ఒక వెహికల్కి రీప్రజెంట్ చేస్తుంది అనమాట. మనం ఒరిజినల్ వెహికల్ యూజ్ చేయలేము కాబట్టి ఇప్పటికే ఇది యూజ్ చేస్తున్నాము. ఇది సెన్సర్ అనమాట.
ఓకే.
ఈ కళ్ళద్దాలని డ్రైవర్ పెట్టుకుంటాడు అనమాట.
ఓకే.
ఇప్పుడు నా ఐస్ ఓపెన్ ఉన్నాయి, సో బండి నడుస్తుంది. నేను క్లోజ్ చేయగానే క్లోజ్ అయిపోతుంది. యా, ఇప్పుడు close చేసాను ఐస్.
So
నేను ఐస్ క్లోజ్ చేసినందుకు వెహికల్ అనేది అయిపోయింది.
ఓకే. వెహికల్ ఆగిపోతుంది, బజర్.
అంటే జనరల్గా బ్లింక్ చేస్తాం కదా, అప్పుడు కూడా వచ్చిద్దా?
నో,
అది అట్లా రాదు. బ్లింక్ చేసినప్పుడు రాదు. ఇది ఓన్లీ ఎట్లా వస్తుందంటే 3 సెకండ్స్ కంటే ఎక్కువ ఐస్ క్లోజ్డ్ ఉన్నప్పుడు వస్తుంది.
more
Like that.
3 seconds or more 3 seconds ఉంటే అప్పుడు మనం దాన్ని బట్టి మనం పెట్రోల్ సెట్ టైం సెట్ చేస్తే దాన్ని బట్టి వస్తుంది అలారం. ఫస్ట్ బజర్ సౌండ్ వస్తుంది. బజర్ సౌండ్ వచ్చినాక ఇంజన్ ఆఫ్ అయిపోతుంది. అప్పటికి కూడా లేవకపోతే
సో 3 సెకండ్స్ నుంచి మళ్ళీ ఇంకొంచెం గ్యాప్లో ఇఫ్ అప్పటికి కూడా అలాగే కళ్ళు మూసుకొని ఉంటే ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతుంది.
ఐస్ అనేది కంటిన్యూస్గా క్లోజ్ ఉంటే ఇది ఏమనుకుంటాడంటే డ్రైవర్ నిద్రపోతుండే అని అనుకొని అప్పుడు డిటెక్ట్ చేస్తారు అనమాట.
ఫస్ట్ బజార్ ఇస్తుంది.
మనం నార్మల్.
బజర్ కూడా లేవకపోతే మళ్ళీ ఇంజన్ స్టాప్ అయిపోతుంది.
ఇందాక చూసిన ప్రాజెక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Because చాలామంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిద్ర తూగి జస్ట్ క్షణాల్లో యాక్సిడెంట్ అయిపోయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ నిజంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే మాత్రం డెఫినెట్గా ఇది చాలామందికి యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఇక్కడ చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో ఇక్కడ స్టూడెంట్స్ కోసం ముఖ్యంగా ఎగ్జామ్స్ రాయటానికి వెళ్ళిన వాళ్ళు హాల్ దగ్గర వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఏ రూమ్లో ఉందా అని వెతుక్కుంటూ చాలా టైం వేస్ట్ చేస్తారు కదా, అలా టైం వేస్ట్ చేయకుండా ఉండటానికి చాలా ఈజీ ప్రాసెస్ని వీళ్ళు కనిపెట్టారు. సో ఆ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ మనతో పాటు కావ్య ఉంది. సో దాంతో మాట్లాడదాం. హాయ్ కావ్య, ప్రాజెక్ట్ చెప్తారు?
సో మా project RFID based examination hall guide. ఇది మీరు చెప్పినట్టు ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాన్యువల్ వెరిఫికేషన్ ఉంది కదా, హాల్ టికెట్స్, రూమ్ నంబర్ వెతుక్కోవడం, ఇదంతా కొంచెం ఎగ్జామ్ టైంలో చాలా హడావిడిగా అయిపోద్ది. సో దాన్ని సింప్లీ ఆటోమేట్ చేయడానికి మేము RFID based system అనేది యూస్ చేస్తున్నాం ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో. సో ఇదంటే చాలా ఈజీగా అయిపోద్ది దీంతో. సో ఇక్కడ ఒక RFID tag ఉంటుంది. సో ఇది దీంట్లో అందరికీ ఒక సెపరేట్ ఐడి ఉంటుంది, యూనిక్ ఐడి.
ఓకే.
సో దాన్ని మనం ఈ RFID reader మీద ప్లేస్ చేస్తే మనకి వాళ్ళ ఎగ్జామ్ రూమ్, వాళ్ళ రోల్ నంబర్, స్టేటస్ అంతా తెలిసిపోద్ది ఇక్కడ LCD మీద.
ఓకే.
జనరల్గా ఎగ్జామ్ హాల్కి ఒకేసారి చాలామంది వస్తూ ఉంటారు కదా, అప్పుడు ఎలాగా ఒకటే చిప్ ఉండి ఉంటే కష్టమైపోతుంది, అంటే నెంబర్ ఆఫ్ థింగ్స్
అంటే మల్టిపుల్ సిస్టమ్స్ మనం పెట్టుకోవచ్చు.
అరేంజ్ చేయాల్సి.
Yeah.
Like cloud system use చేసుకొని, మనము క్లౌడ్ బేస్ యూజ్ చేసుకొని, డేటాబేస్ యూజ్ చేసుకొని మనం లార్జ్ స్కేల్లో ఉపయోగించుకోవచ్చు దీన్ని.
ఓకే, ఇది ఒకసారి ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తారా?
సో ఇది RFID tag. దీన్ని రీడర్ దగ్గర ప్లేస్ చేస్తే మనకి ఆ person name, roll number, room number ఇంకా స్టేటస్ డిస్ప్లే అవుతుంది LCD మీద.
చూసారు కదా ఫుల్ video అంతా కూడా. సో ప్రతి స్టూడెంట్ దగ్గరికి వెళ్తే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా జాబ్ వచ్చేసింది అని చెప్పిన వాళ్ళే ఉన్నారు. ఒక్క జాబ్ కాదు, ఒక్కొక్కరికి కనీసం 3-4 కంపెనీలో జాబ్స్ అండ్ ప్యాకేజ్ కూడా చాలా ఎక్కువగానే. సో ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? ఒక్క స్టూడెంట్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యి ఫైనల్ ఇయర్లో కాలేజ్ నుంచి బయట అడుగు పెట్టినప్పుడు ఉద్యోగంతో వెళ్తే అంతకన్నా పేరెంట్స్కి కావాల్సింది ఏంటి? తన కొడుకు కూతురు లైఫ్లో సెటిల్ అయిపోయారు అన్న ఆనందం కన్నా మించింది ఇంకేముంటుంది చెప్పండి. సో నాకైతే ACE engineering college the best college అనిపించింది. ముఖ్యంగా ఇక్కడ ప్రతిదీ కూడా క్రియేటివిటీగా ఉంటుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రాక్టికల్స్ కానీ, వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్ట్స్ కానీ అన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది అది. సో నాలెడ్జ్తో పాటు క్రియేటివిటీ కూడా ఇంపార్టెంట్ అనేది ఇక్కడ చాలా బాగా అర్థమైంది. అండ్ స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వటం కానీ ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. సో ఎవరైతే ఇంటర్మీడియట్ ఫినిష్ చేసుకొని ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మీ లైఫ్ త్వరగా సెటిల్ అవ్వాలి అనుకుంటే please best choose ACE engineering college.